హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో మహిళలకి ఫస్ట్ లిస్ట్ అయితే విడుదల అవ్వడం జరుగుతుంది. 2500 రూపాయలకి సంబంధించి మీకు పేరు ఉందో లేదో చూసుకోండి. ఈ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీ కావాలి. జనవరి 18 నుంచి అకౌంట్లోకి రాబోతున్నాయి. మీకు వచ్చిన లిస్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు మీరు మీ పేరు ఉందో లేదో అని చెప్పేసి. సో ప్రతి ఒక్కరు ఎవరైతే వీడియో చూస్తున్నారో, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రస్తుతానికైతే మనకి ప్రజాపాలనకి సంబంధించి ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత మనకి డిపార్ట్మెంట్ లాగిన్ ఉంటుంది, అప్లికేషన్ స్టేటస్, హోమ్ అని మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మీకు అప్లికేషన్ నెంబర్స్ అయితే మనకి స్టార్టింగ్లో మీరు అప్లై చేసినప్పుడు ఇచ్చారు కదా, ఆ స్టార్టింగ్లో ఇచ్చిన అప్లికేషన్ నెంబరు మీకు ఇక్కడ క్యాప్చా కోడ్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ క్యాప్చా కోడ్ కూడా మీరు టైప్ చేసి లాగిన్ అవ్వాలి. వ్యూ స్టేటస్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీకు రావడం జరుగుతుంది. అంటే మీరు మీ పేరు అనేది టోటల్గా అప్లికేషన్ ఏ ప్రాసెస్లో ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ లాగిన్ అయితే ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్ లాగిన్లో టోటల్గా వాళ్ళు లాగిన్ అయి పూర్తి మిగతా సమాచారాన్ని ఎడిట్ కానీ చేసుకునే ఆప్షన్ అయితే వీళ్ళకి డిపార్ట్మెంట్స్ వాళ్ళకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే లిస్ట్ అయితే రావడం జరిగింది. ఓవరాల్గా మీ పేరు అయితే ఇక్కడ వ్యూ స్టేటస్లోకి వెళ్తే మీకు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా, అంటే మీరు ఏ పథకానికి అర్హులయ్యారు, ఏ దానికి కాలేదు అనే దాని గురించి కూడా స్టేటస్లోకి వచ్చేసి చూసుకునే అవకాశం అయితే కల్పించడం జరిగింది. ప్రస్తుతం ఆన్లైన్లో మనకి ఈ సదుపాయం కల్పించడం జరిగింది. ప్రజాపాలన అప్లికేషన్లో అప్లై చేసినప్పుడు ఏమైనా తప్పుడు సమాచారం ఇస్తే కూడా ఎడిట్ చేసుకునే ఆప్షన్ అయితే ఇచ్చారు. సో ఎడిట్ అయితే చేసుకోవచ్చు. తప్పకుండా వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా సమాచారం జరిగింది. ఇది మొత్తానికైతే తెలంగాణలో డిపార్ట్మెంట్ లాగిన్ వాళ్ళు అయితే వాళ్ళకి లాగిన్ అవుతే పూర్తి సమాచారం వాళ్ళకి ఇస్తారు. మన అప్లికేషన్ ఐడితో వచ్చి లాగిన్ అయ్యి మన స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. సో తెలంగాణలో ఇప్పటి వరకు సుమారు 70% డేటా అనేది కంప్లీట్ చేశారు ప్రజాపాలన అప్లికేషన్స్. అయితే ఎవరైతే చేశారో వారందరికీ ఇక్కడ స్టేటస్లు అయితే చూపించడం జరుగుతుంది. 2500 రూపాయలు అయితే ఈ నెల 18 తర్వాత నుంచి ప్రతి ఒక్కరికి అకౌంట్లోకి వేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.